హలో అందరికీ, నాన్ వెజ్ తినడం మానేసిన తర్వాత ఎప్పుడైనా మీకు ఫిష్ ఫ్రై తినాలి అనిపించినప్పుడల్లా ఈ విధంగా ఎంతో స్పైసీగా ఎంతో రుచినిచ్చే మరి వెజ్ ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. దానికి ముందుగా రెండు పచ్చి అరటికాయలను తీసుకొని పైన తొక్కంతా కూడా మరీ మందంగా లేకుండా ఈ విధంగా పలచగా తొక్కంతా కూడా తీసివేసుకోవాలి. ఇది చాలా రుచినిస్తుంది. పప్పు చారుతో, సాంబారుతో ఎంతో మరి చేపల వేపుడును చేసినప్పుడు వచ్చే రుచిలా ఇది కూడా అంతే రుచినిస్తుంది. ఇప్పుడు ఈ అరటికాయ తొక్కను తీసిన తర్వాత దీన్ని వాటర్లో బాగా కడిగేసి మరి ఫిష్ లుక్ వచ్చేలా, ఫిష్ కట్ చేసిన తర్వాత ఎలాంటి షేప్లో ఉంటుందో అలాంటి షేప్లోకి మనము ఈ పచ్చి అరటికాయను కట్ చేసుకోవాలి. పీసెస్ మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంలోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు ఫ్రై చేసే సమయంలో మరి అన్నీ కూడా చిదరైపోకుండా ఈ వెజ్ ఫిష్ ఫ్రై చాలా నీట్గా వస్తుంది. ఫిష్ లుక్లా కనిపించేలా కట్ చేసిన తర్వాత మరింత అట్రాక్టివ్గా కనిపించటానికి కోసం ఈ కట్ చేసి పక్కన పెట్టుకున్న ప్రతి ఒక్క పీస్కి మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టండి. హోల్ పెట్టిన తర్వాత అరటికాయ పీసులు ఫిష్ లాగానే కనిపిస్తాయి. ఈ విధంగా నేను చూపించేలా ప్రతి ఒక్క పీస్కి మరి మీరు హోల్ పెట్టుకోవాలి. అప్పుడు ఈ పీసెస్ అనేవి ఫిష్ లాగానే కనిపిస్తాయి. మరి హోల్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా హోల్ పెట్టాలి, ఎందుకంటే అరటికాయ మరి లేతగా ఉంటుంది కాబట్టి విరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా హోల్ పెట్టాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత అన్ని పీసెస్ని ఒక ప్లేట్లోకి అరేంజ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో రెండు స్పూన్ల కారం, అర స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూను మిరియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అరచక్క నిమ్మరసం పిండుకోవాలి. ఈ విధంగా అన్ని స్పైసెస్ కలిసేలా బాగా కలుపుకోవాలి. మరి ఉప్పును జాగ్రత్తగా వేసుకోండి. ఉప్పు ఎక్కువ వేసుకున్నట్లయితే ఈ ఫ్రై అనేది మనము తినలేము. ఈ మసాలా అంతా కూడా బైండింగ్ కావాలంటే ఒకటి నుంచి రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ కూడా మంచిగా మిక్స్ అవ్వటానికి కోసం కొంచెం కొంచెం నీళ్ళని కలుపుకుంటూ మరి మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్సింగ్ వచ్చేసి మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఈ విధంగా నేను చూపించేలా స్పైసెస్ అన్నీ కూడా మంచిగా కలుపుకోవాలి. గట్టిగా అనిపిస్తే మీరు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనము కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక్కొక్క పీస్ని తీసుకొని మసాలా అంతా కూడా పీసెస్కి బాగా పట్టేలా అప్లై చేయాలి. అరటికాయ కొనేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, మరీ గట్టిది కాకుండా ముదిరిన కాయ కాకుండా మరి లేతగా ఉన్న కాయనే తీసుకోవాలి. అప్పుడు ఫ్రై అనేది చాలా నీట్గా బాగా టేస్టీగా వస్తుంది. ఇలా నేను చూపించేలా ప్రతి ఒక్క ముక్కని తీసుకొని ఈ మసాలాని అప్లై చేసిన తర్వాత మరి మీకు కావాలి అనుకుంటే ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు పక్కన పెట్టుకోవచ్చు. లేదా టైం లేదు అనుకునే వాళ్ళు వెంటనే ఫ్రై చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, టేస్ట్లో ఏమాత్రము కూడా మార్పు రాదు. ఇప్పుడు పీసెస్కి అంతే కూడా మసాలా అప్లై చేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఫిష్ ఫ్రై తవా పెట్టేసి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ తక్కువ కాకుండా మరీ ఎక్కువ కాకుండా మీడియంలో ఆయిల్ వేసుకొని ఇలా ఫిష్ని అరేంజ్ చేసినట్టుగానే ఈ అరటికాయ ముక్కల్ని కూడా అరేంజ్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా నిదానంగా జాగ్రత్తగా వేసుకోవాలి. తవ్వ మీద ముక్కలన్నీ కూడా పేర్చుకున్న తర్వాత ముక్క గట్టి పడేంత వరకు కదపకుండా అలాగే వదిలేయండి. మీరు వెంటనే కదిపినట్లయితే ముక్కకున్న మసాలా అంతా కూడా ఊడిపోయి మరి పీసెస్కి మసాలా అంటుకోకుండా ఫ్రై అవుతుంది. కాబట్టి పీసెస్ని వెంటనే కలపకుండా మరి మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు సిమ్ టు మీడియంలో పెట్టి వేగనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మరి ముక్క గట్టిపడిందో లేదో చెక్ చేసిన తర్వాతనే మరి పీసెస్ని రెండు వైపుకి తిప్పుకోవాలి. ఈ విధంగా పీసెస్ అన్నీ కూడా రెండు వైపుకి నిదానంగా తిప్పుకోండి. ఈ విధంగా పీసెస్ అన్నీ కూడా రెండో వైపుకి తిప్పుకున్న తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఫ్రై చేసుకోండి.
ఈ విధంగా రెండు వైపులా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మరి ఒకసారి మూత తీసి ఈ ఫ్రై వేగిందో లేదో టెస్ట్ చేసుకొని ముక్క మరియు మసాలా గట్టిగా అనిపించినప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని మరి ఈ పీసెస్ అన్నీ కూడా నిదానంగా వన్ బై వన్గా తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. మరి ఈ ఫ్రైని పప్పుచారు, సాంబార్తో తినడం మాత్రమే కాదు, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. సాధారణంగా అరటికాయ వేపుడు చల్లబడ్డ తర్వాత బిగుసుకుపోతుంది కాబట్టి మరి తినేటప్పుడే వేడివేడిగా వేసుకొని తిన్నట్లయితే ఫిష్ టేస్ట్ వచ్చేలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా మీరు నాన్ వెజ్ తినడం మానేసినప్పుడు లేక ఇంటికి వెజిటేరియన్ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అరటికాయతో ఈ విధంగా వేపుడు పెట్టినట్లయితే మరి ఎంతో ఇష్టంగా వారు తింటారు. మరి ఫిష్ ఫ్రై లాగే కనిపించే ఈ అరటికాయ వేపుడు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇలాంటి టేస్టీ అయిన రుచి అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.